హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీకు కావాల్సిన ఇంట్రెస్టింగ్ ఇంకా కామెడీ వివిధ రకాల క్లిప్స్ అనేవి లభిస్తాయి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కానీ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న క్వశ్చన్, మీరు కనుక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి దాని పక్కనే వచ్చిన బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వీడియో చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఉడత ఉంది కదా, అది నీళ్ళు తాగుదామని అలా పెట్టింది. కానీ దాంట్లో చుక్క చుక్క రావట్లేదు, అలా ఎదురుకెళ్ళిపోయింది. తర్వాత ఒకడు వచ్చి ఆ ట్యాప్ని తిప్పి నీళ్ళు వస్తున్నాయని చెప్పాడు. తర్వాత ఉడత వచ్చి అలా తాగేస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ చూడండి, ఇది కాలేజ్ ఫంక్షన్లో కుర్రాడు చేసిన పని చూస్తే ఖచ్చితంగా నవ్వుతారు. ఎందుకంటే కళ్ళజోడు పట్టుకుని సార్ పక్కన నుంచి ఫోటో దిగుతాడు మనోడు. ఈ అమ్మాయి వాళ్ళ ఎవరి పక్కన అంత ఎత్తు ఉంది అనుకుంటున్నారా? కాదు, ఎత్తు పెట్టి నుంచింది. వాళ్ళ ఎవరి కింద నువ్వు నన్ను మోసం చేస్తావు, నా పరువు పోయింది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ రెండు పిల్లలు ఎదురు ఏదో లోకంలోకి వెళ్ళిపోయినట్టున్నారు. అబ్బా అబ్బా ఏం ఎంజాయ్ చేస్తున్నారు. వెనకాల పిల్లి చూడండి ఎలా గొంతులేస్తున్నారు. రే రే నాకు ఇవ్వండి మీకు దండం పెడతాను ప్లీజ్ రా, ఒక్క ఛాన్స్ రా, ఒక్కసారి ఎవరు తమ్ముడు, ఒక్కసారి ఎవరా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, స్నానం చేసిన తర్వాత తుండడితే ఓకే పట్టుకెళ్ళి ఇచ్చింది ఓకే ఒక అక్క. అలా సడన్గా లోనకి లాగేసాడు. తర్వాత ఓ మంత్ర సమర్పయం అంతా అంతా భోజనాలు అన్నీ వడ్డించేసాడు. సాయితీగా బయటకు వచ్చి నవ్వుకుంటా జడ దవ్వుకుంటా వచ్చింది. అలా నడుచుకుంటూ వస్తుంది వాళ్ళ ఆయన ఎదురయ్యాడు. ఓ my God, ఇదేంది ఇది? ఏం నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇప్పుడు దాకా లోన్ ఉన్నావు కదా. నీ లోన్ ఉండబెట్టే బాబు, ఇప్పుడే కొట్టుకాడికి వెళ్ళొచ్చింది. యా ఏమైంది, అతికనిపోయింది ఏంటి? ఒకసారి ఆగని చెప్పి పొరపాటు చేసినట్టుంది, ఇంకా అలా కింద పడిపోయింది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి చెంచాలో సాల్ట్ వేసాడు. ఓకే, దాన్ని తీసుకెళ్ళి ఒక స్వీట్లో ఉంచి అలా తీసి తర్వాత ఏం చేస్తాడంటే వాళ్ళ అన్నయ్య దగ్గర పట్టుకెళ్ళిస్తాడు. వాళ్ళ అన్న దగ్గర పట్టుకెళ్ళిస్తున్న తర్వాత అన్నయ్య తినంటే మనడు ఇంకేమీ ఆలోచించకుండా అలా నోట్లో పెట్టుకుంటాడు అంటాడు. ఒక్కసారిగా బాబు ఉప్పగా ఉందని చెప్పి అలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి కక్కేస్తాడు.
Probá, mirá, mirá, mirá esto, eh. Probá está lleno, probá está lleno, lleno. Adentro todo. Mm. <laughs> Está salado.
ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి ముక్కు పుడక ఎలా వేస్తారు ఈ వీడియోలో చూద్దాం. ఓకే, ఓ సూది తీసుకున్నాడు, అని పొడిచాడు అంటుంది. తర్వాత ఏదో మిషన్తో చేసి చిన్న హోల్ పెట్టి ముక్కు పుడక పెట్టి సెట్ చేశాడు. చాలా బాధంగా ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, వైఫ్ అండ్ హస్బెండ్ షటిల్ ఆడుతున్నారు కదా, అలాగా వైఫ్ కొట్టింది, మన హస్బెండ్ గట్టి కొట్టాడు, తగిలింది. చీ వెళ్ళిపో, నేనా నీతో అన్నా అని చెప్పి ఇంకా అలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ పబ్బులో ఈ అంకుల్ పక్కన ఈ అమ్మాయి రొమాన్స్ చేసింది. వాళ్ళ ఆవిడ చూడండి, ఎదురు వాళ్ళ ఆవిడ ఉంటాం కక్కలేక మింగలేక చూస్తున్నాడు మనోడు. చాలా ఆశగా ఉంది కానీ వెళ్ళకపోతున్నాడు. ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి తుమ్మినట్టే ఆ ప్యారెట్ కూడా తుమ్ముతుంది. మళ్ళీ ఆ వ్యక్తి తుమ్ముతాడు, మళ్ళీ ప్యారెట్ తుమ్ముతుంది. కానీ ఆ ప్యారెట్ భలే తుమ్ముతుంది, ట్రైనింగ్ బట్టి బాగా ఇచ్చినట్టున్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ లారీలో జంతువులు ఉన్నాయి. ఆ జంతువులు బయటికి రాకుండా ఉండడానికి ఎంత పెద్ద గంప పెట్టారు చూడండి. ఈ అమ్మాయి ఏంది అదే గుడిసెలా ఉంది, అంత పెద్ద గంపే. ఈ అమ్మాయి ఈ వ్యక్తిని మెయిల్ అడిగింది, మనోడు can I kiss you అని చెప్పాడు. అంటే ఓకే ఇక్కడ బాగానే చేసేయంటే, కాదు మేడం నేను చెప్పింది మెయిల్ అంటాడు. ఓకే నీ ఇష్టం, మంచి ఛాన్స్ మిస్ అయిపోయావు, can I kiss you అన్నా కదా, ఇంకేం చేస్తాం, మెయిల్ కదా. ఈ బుడ్డ దాంతో చూడండి, ఏదో పుల్లప్స్ చేయడానికి రెడీగా ఉన్నట్టు ఆ వాసన పట్టుకుని ఎలా ఉంటుందో, ఎంత కదిలినా కదులుతలేదు. తర్వాత ఏం చేస్తుంది ఏంటో, ఎంతసేపు ఉంటుందో చూద్దాం, ఎలాడుతుంది ఇప్పుడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కళ్ళతోడు అంకులు డప్పులు కొడతాడో దాంతోనూ అది కన్నా పగలాలే వీళ్ళ ఆవిడ వచ్చి తినమేసేది మనోడికి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం చెత్త చెత్త కింద అండి. ఏంటనుకుంటున్నారా, అట్టుకొని చూసి ఆడుతుందిగా మిక్సీ కంట్రోల్ తప్ప మొత్తం కింద వెళ్ళిపోయింది. వాళ్ళమ్మ వచ్చి ఆ కుర్రని తెగ తిట్టారు, నాకేం తెలుసు అలా జరిగితే నీ ఏం చేయనని అలా కూడా.
If you meme लगाऊंगी।
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ బిల్లి చెట్టు మీద ఎందుకు ఉందో తెలుసా, కింద కుక్క ఉంది కదా దానికోసం. ఆ కుక్క ఏమో గుడి దానిలో కింద ఎత్తుకున్నది, పైన ఉన్న పిల్లిని ఎత్తుకుంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ హోటల్లో సర్వెంట్ సడన్గా ఉప్పు కారం వేసి దాన్ని నోట్లో పెడదాం కూడా. అమ్మాయికి చిరాకు ఎక్కువ ఫోన్కి ఎట్లా కూడా ఉంది, ప్లేట్ పగిలింది, పక్కన ఉన్న గోళ్ళ గ్యాస్ని ఇసిరి పడేసింది, పాల గ్యాస్ని కాదు పాల గ్లాస్ని, అది అలా వెళ్ళిపోయింది. ఇంకా అలా కోపంతో వెళ్ళిపోయింది. మనోడు ఏమైందో తెలియదు, ఇంకా బాధలో ఉన్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి తన షూని లాక్కుని సాక్స్ తన వాసన చూసింది, ఎలా పడిపోయిందో, దీని అంత తెంగరపల్లి ఎక్కడ ఉండదు మరి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అబ్బాయి ఒక అమ్మాయి రొమాన్స్ చేసుకుంటున్నారు అనుకున్నారా, కాదు. ఈ క్లిప్ను పూర్తిగా చేసిన తర్వాత మీరు ఆ మాట అనండి, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడబోయే కాడికి మీరు జీవితంలో ఎప్పుడూ చూసి ఉండరు, కావాలంటే చూడండి.
ఆ.